యెహోవా దయాళుడా, బహుదాక్షిణ్యపూర్ణుడా, అనుదినము నీ వాత్సల్యము నూతనమగుచున్నది. అనుక్షణము మము విడువకుండా బలమును దయచేయునే. బలపరచే నా దేవుడవు, నీకే ఆరాధనా. బలపరచే నా దేవుడవు, నీకే ఆరాధనా. యెహోవా దయాళుడా, బహుదాక్షిణ్యపూర్ణుడా.
మహిమగల ఉదయకాల వర్తమానములు అనే ఈ శీర్షిక ద్వారా మరలా దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి ప్రభు చూపిన కృపను బట్టి స్తుతిస్తూ వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ఈ ఉదయకాల దిన దీవెనలు శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రోజు వాక్య ధ్యానం కొరకు మనం మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనాన్ని ధ్యానించడానికి ప్రయత్నం చేద్దాం. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు ఆయన నీతిని, ఆయన రాజ్యమును మొదట మనం వెదగగలిగిన వారమైతే మనం నిశ్చయంగా మన యొక్క ప్రాథమిక ప్రతి అవసరతను, మన గూర్చినటువంటి బాధ్యతను ప్రభువే తీసుకుంటాను అనే విషయాన్ని అక్కడ జ్ఞాపకం చేస్తున్నట్లుగా యేసయ్య యొక్క మాటలలో మనం గుర్తించగలుగుతాం. ఇంతకీ ఆయన నీతిని లేక ఆయన రాజ్యమును మొదటిగా వెతకడం అంటే ఏమిటి, అది ఎలా ఉంటుంది, ఆ విషయంలో మనం ఎటువంటి వారమై ఉన్నామో ఈరోజు మనం పరిశీలించడానికి ఒక జరిగిన సంఘటనని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఫ్రెంచ్ వారికి జర్మన్స్కి యుద్ధం జరుగుతున్న కాలంలో ఫ్రెంచ్ సైన్యంలో ఇతని పేరు పియారే హార్లైట్. ఇతను సైన్యంలో పనిచేస్తున్నప్పటికీ ఇతని యొక్క ఆశ, ఆలోచన ఏంటంటే, తను రిటైర్డ్ అయిన తర్వాత ఒక సమీపంగా ఉన్న తన గ్రామంలో మంచి ద్రాక్ష తోటను, మంచి పూలవనాన్ని నిర్మించుకుని తన కోరికలకు తగినట్లుగా మంచి ఇంటిని నిర్మాణం చేసుకుని సంతోషంగా తనకు కావలసినటువంటి ఆ రీతిలో ఆ ఇంటిని నిర్మించుకుని అక్కడ తను జీవించాలన్నది తన ఆలోచన. ఈ విధంగా ధనాన్ని సమకూర్చుకోవడం, ఈ విధంగా దానికి కావలసిన ప్రణాళికలు, ప్లాన్స్ అన్ని ప్రిపేర్ చేసుకోవడం చేశాడు. ఇలా చేసి ఇక కొంతకాలానికి అతను రిటైర్డ్ అయి అక్కడ జీవించడానికి దాన్ని అంతా కూడా నిర్మించుకుని దానిలో నివాసం ఉండడానికి ఆశపడుతున్నటువంటి దినాలలో జర్మన్ దాడుల మూలంగా ఆ యుద్ధ వాతావరణంలో అతని యొక్క ఇంటిని ఈ జర్మన్ సైనికులు ఆ గ్రామాన్ని వశపరుచుకుని ఆ ఇంటిలో నివాసం చేయడం ప్రారంభించారు. దానిని స్థావరంగా ఈ యొక్క యుద్ధ యాక్టివిటీస్ని వాళ్ళు నిర్వహించడం జరుగుతూ వచ్చింది. ఇది గమనించిన ఈ ఫ్రెంచ్ ఈ ఫిఆర్ఏ చేస్తున్నటువంటి ఆ సైన్య విభాగ అధ్యక్షుడు ఉన్నాడే, ఆయన ఓ రోజు ఇతను పిలిచి తను ఏదైతే కలలతో, తను ఏదైతే భవిష్యత్తుని గురించిన ప్లాన్స్తో, తను ఎంతో కాలంగా శ్రమపడి ప్రయాసపడి ఆశపడి నిర్మించుకున్న ఆ గ్రామంలో ఉన్న ఇంటిలో ఈ శత్రు సైన్య సమూహము ఉంది అన్న విషయాన్ని గుర్తించి అతనిని ఆ ఇంటి మీద బాంబు వేసి దాన్ని పేల్చివేయమని చెప్పాడు. వెంటనే ఈ సైనిక అధికారి యొక్క మాటని ఈ ఫిఆర్ఏ హర్లెట్ కాదనకుండా ఆయన మాటకే మొదటి ప్రాధాన్యతనిచ్చి తను ఆశపడినప్పటికీ, తను ప్రయాసపడినప్పటికీ, తన గురించి ఆ ఇంటిని గురించి కలలు కలిగినప్పటికీ దాన్ని పేల్చివేశాడు. తన మొదటి ప్రాధాన్యత తన అధ్యక్షుని యొక్క మాటకు ఇచ్చి దానిని నిర్మూలన చేశాడు, శత్రువులను చంపేశాడు. ఇలాంటిదే దేవుని ఈ మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనంలో మనకు చెప్తున్న మాట. దేవుని రాజ్యం అంటే దేవుని ప్రభుత్వం, దేవుని యొక్క ఏలుబడి, నియంత్రణ. నీతి అంటే ఆ నియంత్రణలో, ఆ యొక్క పరిపాలనలో ఆయన మాట అనే వాక్యం వలన కలుగుతున్నటువంటి అనుభవపూరితమైన జీవన విధానం, నీతిగల జీవన విధానం. దేవుని ఏలుబడిలో దేవుడు కోరిన రీతిలో జీవించడానికి మొదట ప్రాధాన్యతను మనం ఇవ్వగలిగితే మన ప్రతి అవసరతను, అక్రతను ఆయన తీర్చేటువంటి బాధ్యత తీసుకుంటాడు అనేది మనం ఈ వాక్యం ద్వారా ఈరోజు గమనిస్తున్న మాట. ఒకసారి మన ప్రాధాన్యతలను చెక్ చేసుకుందాం. ఏమిటి ఈ దిన ప్రాధాన్యతలు, ఏమిటి మన జీవిత ప్రాధాన్యతలు ఒకసారి గమనించుకుందాం. దైవికమైన ఆశీర్వాదాన్ని మనం పొందడానికైనను పొందలేకపోవడానికైనను మన ప్రాధాన్యతలే ప్రాముఖ్యమైన పాత్ర పోషిస్తున్నాయని గుర్తిద్దాం. Thank you for watching. God bless you. Have a nice day.
దయాళుడా, బహుదాక్షిణ్య పూర్ణుడా.